ఈరోజు ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి సందర్భంగా ఇక్కడ రాజమండ్రి రాజమండ్రిలో గౌతమి జీవ వృద్ధాశ్రమంలో మేము ఈ పళ్ళు స్వీట్లు ఇవన్నీ పంచిపెట్టడం జరిగింది ఇక్కడ చాలామంది వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారు రకరకాలుగాను అయినా సరే మేము చూసి చలించుతున్నాం కాబట్టి మనకి చేయుతనే ఇవ్వాలని కూడా ఇక్కడికి వచ్చి మేము ఏదో చేయాలని కోరుకుంటున్నాం అలాగే ఇందిరాగాంధీ గారు ఎన్నో కార్యక్రమాలు చేసి గరీబీ హఠావో అంటే పేదలకి మూడు వందల గజాలు స్థలాలని ప్రకటించింది అలాగే ఐదు సగరాలు కూడా ఇచ్చింది ఆవిడ హయంలో యాభై ఆరు సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో ఎంతో ఉన్నతంగా ఉన్న అభివృద్ధి ఇవాళ ఈ మోడీ నేతృత్వంలో చాలా బాధపడుతున్నారు ప్రజలంతా కూడా నిత్యావసర సరుకులు కానీ మామూలుగా బతకడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు కానీ వాళ్ళు ఎంతో మేము గొప్పగా దేశాన్ని బాగు చేసే ఉన్నారు ఓకే బాగు చేశారు కాదని అంటలేదు కానీ ప్రజల యొక్క బాధలని ప్రజల యొక్క అవసరాలని కూడా దృష్టిలో ఉంచుకుని నిత్యావసర వస్తువులు ఏంటి ఏదైనా సరే జాగ్రత్తగా వాళ్ళు మసులుకోగలుగా జీవితాన్ని ప్రసాదించాలని మేము అనుకుంటున్నాం అలాగే ప్రజలందరిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఆరు సంవత్సరాలు పాలించిన సందర్భంలో ఆవిడ ఎన్నో ఉక్కు మహిళగా ఇందిరాగాంధీ గారు ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించారు అటువంటి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకుని ఇవాళ మేము కూడా కాంగ్రెస్ పార్టీని ప్రజా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజ ఎక్కువగా సమస్యలు తెలుసుకుని వాళ్ళ యొక్క సమస్యలు తీర్చాలని మేము కోరుకుంటున్నాం అలాగే ఇటువంటి కార్యక్రమాలు మేము ప్రజాహిత కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలకున్నాం ముప్పై సంవత్సరాలుగా మేము చేస్తున్నాం అయినా సరే ఇంకా మేము చేయాలనుకుంటున్నాం కాంగ్రెస్ బలోపేతానికి మా సహాయ శక్తుల కృషి చేస్తూ నేను హోమండ్రి డిస్టిక్ చైర్మన్గా రాజమండ్రి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఇక్కడ ప్రజాహిత కార్యక్రమాలన్నీ కూడా మేము నిర్వర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను పట్నాలు శ్రీనివాస్ హోమండ్రి డిస్టిక్ చైర్మన్ రాజమండ్రి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా వస్తే ఇందిరాగా రాహుల్ ఇందిరాగాంధీ గారు ఏమైతే ప్రవేశపెట్టారో అటువంటి కార్యక్రమాలు అటువంటి అన్నీ కూడా మళ్ళా జరుగుతాయి ఆ విధంగానే ఇక్కడ స్టేట్లో కూడా శర్మ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నిలబడితే ఆవిడ కూడా ఇందిరాగాంధీ ఆదర్శంగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాం ఆ విధంగానే ఇక్కడ జిల్లాలో కూడా అన్ని విధాల అన్ని రకాలుగా మేము ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పట్టించుకుని తగు ద్వారా మేము పరిష్కరిస్తామని కోరుకుంటున్నాం ఆదర్శంగా తీసుకుని ఏ ప్రభుత్వం అయినా సరే వారి యొక్క ఏ విధంగా నడుచుకున్నా ఆటువంటి ప్రధానిగా కార్యక్రమాలను వాళ్ళు కూడా నిర్వర్తిస్తారని కోరుకుంటున్నాం అలాగే ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ కూడా ఎవరు ఎవరి అనుసారంగా వాళ్ళు నడుస్తున్నారు కానీ ప్రజల్లోకి పేదలందరూ కూడా సమక్యంగా నడుచుకుని వాళ్ళు హ్యాపీగా జీవించాలంటే వాళ్ళకి నిత్యావసర వస్తువులు ప్రతిదీ కూడా తక్కువగా దొరికేటట్టు